జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జనుగు మరియన్న గారి నేతృత్వంలో ఈరోజు ఈ యొక్క గ్రామంలో ఆయిల్ ఫామ్ సాగు గురించి, ఆయిల్ ఫామ్ ఆదాయం గురించి, ఆయిల్ ఫామ్ మొక్కల గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. రవీందర్ గౌడ్ బృందం చేత ఈ యొక్క గీతాలాపన, ఒక గీతం రాజ్యలక్ష్మి నోట ఈ పూట.
తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అధిక దిగుబడులు ఇచ్చు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన ఆదాయం పెంచుతుంది తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం. పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం. పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం. పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం. ఆదాయం పొందుతాము. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. మట్టిని నమ్మిన రైతుకు మంచి రోజులొచ్చెనమ్మా. మంచి రోజులొచ్చెనమ్మ, మంచి రోజులొచ్చెనమ్మ. పామాయిల్ సాగు పంట పైస పొదుపు చేస్తుంది. పైస పొదుపు చేస్తుంది, పైస పొదుపు చేస్తుంది. పండిన గెల రాసులు సిరులను కురిపిస్తాయి. సిరులను కురిపిస్తాయి, సిరులను కురిపిస్తాయి. రైతన్న కలలు కన్న సేద్యం మన ముందుకొచ్చే. సేద్యం మన ముందుకొచ్చే, సేద్యం మన ముందుకొచ్చే. వడగళ్ళకు వడగళ్ళకు కష్టాలెన్నో పడ్డా. వడగళ్ళకు వడగళ్ళకు కష్టాలెన్నో పడ్డా. వడగళ్ళకు వడగళ్ళకు కష్టాలెన్నో పడ్డా. వడగళ్ళకు వడగళ్ళకు కష్టాలెన్నో పడ్డా. ముప్పై ఏళ్ళ పంట మన కష్టాలను తీర్చుతుంది. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. చీడ పీడ బాధ లేదు, కోతుల బెడద లేదు. కోతుల బెడద లేదు, కోతుల బెడద లేదు. కుక్కలు జీవాల దొంగల ఇబ్బంది లేదు. దొంగల ఇబ్బంది లేదు, దొంగల ఇబ్బంది లేదు. పంట పెట్టుబడి కోసం అధిక డబ్బు వృధా కాదు. అధిక డబ్బు వృధా కాదు, అధిక డబ్బు వృధా కాదు. బిందు సేద్యము సౌలతి పామాయిల్ పంటకుంది. పామాయిల్ పంటకుంది, పామాయిల్ పంటకుంది.
శాస్త్రవేత్తలందించే సలహాలను పాటించి, శాస్త్రవేత్తలందించే సలహాలను పాటించి, శాస్త్రవేత్తలందించే సలహాలను పాటించి, శాస్త్రవేత్తలందించే సలహాలను పాటించి పండిస్తాము. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. బంతి చేమంతి మల్లె పూల వనం పెంచు, మల్లె పూల వనం పెంచు, మల్లె పూల వనం పెంచు, ఆకు కూరగాయల పళ్ళ తోటలు వేద్దాం, పళ్ళ తోటలు వేద్దాం, పళ్ళ తోటలు వేద్దాం. పెసరు కంది బొబ్బర్లు నువ్వులు మొక్కజొన్న, నువ్వులు మొక్కజొన్న, నువ్వులు మొక్కజొన్న. అంతరు పంటలు వేసి ఆదాయం పెంచుదాము, ఆదాయం పెంచుదాము, ఆదాయం పెంచుదాము. మొదటి నాలుగేళ్ళు యాభై వేల సహాయము, మొదటి నాలుగేళ్ళు యాభై వేల సహాయము, మొదటి నాలుగేళ్ళు యాభై వేల సహాయము, మొదటి నాలుగేళ్ళు యాభై వేల సహాయము. ప్రభుత్వము అందించే రాయితీలు పొందుదాం. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అధిక దిగుబడులు ఇచ్చే తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన ఆదాయం పెంచుతోంది తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం, పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం, పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం, పామాయిల్ సాగుతోటి ఇంటింటా సౌభాగ్యం. నెలనెలా స్థిరమైన ఆదాయం పొందుతాము. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. అన్నదాత కల్పతరువు తుమ్మెదియాలో, ఎలో ఎన్నెల్లో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో. మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో, మన పామాయిల్ సాగన్న తుమ్మెదియాలో.